విశ్వాసులు దేనికి ఏడవాలి? ఈనాటి అంశం. క్రైస్తవులు దేనికి ఏడవాలి? అసలు ఏడ్చే విషయమేనా అది? నన్ను పిల్లడువా, జ్ఞానం లేదా, బుద్ధి లేదా? పిల్లలంటే వాళ్ళు కనిపించిందల్లా కావాలని ఏడుస్తారు. పెద్దలు కూడా అలా ఏడితే ఎలా ఉంటుంది చెప్పండి? ఇప్పుడు మా బాబు ఉన్నాడు, వాడు కనిపించింది అంటే కావాలని ఏడుస్తున్నాడు. నేను కూడా నాకు కనిపించిందల్లా కావాలని ఏడిస్తే ఎలా ఉంటుంది చెప్పండి? మనకు అర్థం కాదు. కానీ దేవుడు చెప్పిన మాటని చాలా సునాయాసంగా మనం తిరగబడతాం. దేవుడు వద్దు అని చెప్పిన దానికి చాలా క్వైట్ ఆపోజిట్గా వెళ్తూ ఉంటాం చాలాసార్లు. వాళ్ళకి అర్థం కాల ఇది దేవునికి వ్యతిరేకమని, ఇది దేవుని మాటకి విరుద్ధమని. అసలు మేము అడుగుతుంది కోరుకుంటుంది దేవుడు వద్దు అని చెప్పిన దాని గురించి అని వాళ్ళకే తెలియలా. అవ్వకి ఆదాముకి సిగ్గు తెలిసి వచ్చిన తర్వాత వాళ్ళు అడగల, మాకు చొక్కాయలు కావాలి, డ్రెస్సులు కావాలని. దేవుడే వాళ్ళకి చర్మపు చొక్కాలు కుట్టి, అంటే బట్టలు ఇచ్చాడు. వాక్యం నెరవేరిందా లేదా? మత్తయి సువార్త ఆరు ముప్పై ఏమన్నాడు? తినేదాని గురించి, ధరించుకునే దాని గురించి చింత వద్దు. ఎక్కడైనా సరే వాళ్ళు అడగక ముందే దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. హల్లెలూయా.